Hi hello welcome back to our channel. Okay friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుగా ఉగాది శుభాకాంక్షలు అందరికీ. సో ఈరోజు వీడియో వచ్చేసి గ్రీన్ స్క్రీన్ ఎలా చేయాలి అంటే బర్త్డేస్ కానీ మ్యారేజెస్ కానీ ఎలా గ్రీన్ స్క్రీన్ చేసి వీడియోస్ చేస్తారని చెప్తున్నాను. సో యాజ్ it ఈజ్గా ప్లస్ సింబల్ ప్రెస్ చేసి ఎంటీ ప్రాజెక్ట్ తెస్తే ఇక్కడ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు తెలిసిందేనయ్యా, మీడియా లేయర్ అవన్నీ ఉన్నాయి కదా. సో మీడియా అయితే ప్రెస్ చేసి బ్యాక్గ్రౌండ్ సెట్ చేయండి. బ్యాక్గ్రౌండ్స్ చూడండి, ఇక్కడ చాలా ఉంటాయి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా బ్లాక్, యాష్, వైట్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో మనమైతే ఇక్కడ బ్లాక్ అయితే సెట్ చేసుకుందాం. సో ఓకే ప్రెస్ చేసిన తర్వాత ఈ బ్లాక్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను ఇంతవరకు తీసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత మళ్ళీ పైన ఓకే టిక్ కొట్టేసేయాలి. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి లేయర్. చెప్పాను కదా, మీద ఏది పెట్టాలన్నా ఫోటో మీద ఫోటో పెట్టాలన్నా సరే లేయర్ బటన్ ప్రెస్ చేయాలి. లేయర్ తర్వాత మనం మీడియా ప్రెస్ చేసుకోవాలి. మీడియాలో ఇక్కడ ఆల్రెడీ నేను డౌన్లోడ్స్లో పెట్టుకున్నాను కొన్ని, ఎందుకంటే నేను ఇక్కడ ఈ వీడియోస్ యూట్యూబే కాకుండా మ్యారేజ్ డేది బర్త్డేది కూడా చేస్తానన్నమాట. సో ఇవన్నీ చూడండి, గ్రీన్ స్క్రీన్స్ అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే నేను డిలీట్ చేసేసాను ఎప్పటికప్పుడు, ఎందుకంటే చాలా మెమొరీ ఫుల్ అయిపోతుందని. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటి ఏదో ఒకటి గ్రీన్ స్క్రీన్ అయితే తీసేసుకుందాం. సో గ్రీన్ స్క్రీన్ తీసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇది కొంచెం వరకే వచ్చింది. దీన్ని మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కత్తెర పక్కన బాక్స్ సింబల్ ఉంది కదా, ఆ బాక్స్ సింబల్ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ చూడండి సైడ్స్ అంటే left, right and up, down ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఫుల్ స్క్రీన్ తీసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా తీసుకుంటే ఎలా వస్తుందో. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్ అని ఉంది, ఇక్కడ ఫుల్ అని ఉంది కదా, ఫుల్ క్లిక్ చేసి పక్క పెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి స్టార్టింగ్లో ఎక్కడైనా సరే గ్రీన్ స్క్రీన్ అనేసి రైటర్ లేకపోతే ఏదో ఒకటి రాసి ఉంటుంది. అది మనకి ఇష్టం లేకపోతే దాని మీద ప్రెస్ చేసి ఎక్కడి వరకు కట్ కావాలో చూసుకోవాలి. అంటే రైట్ సైడా లెఫ్ట్ సైడా కట్ కావాలో చూసుకొని ఆ తర్వాత మళ్ళీ దీన్ని అడ్జస్ట్ చేసేసుకోవాలి. అంటే గట్టిగా పట్టేసి లాగేస్తే అక్కడికి వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ ప్రెస్ చేసి మూవ్ చేయాలి దాన్ని. సో ఇలా మూవ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు అన్నీ ఇవి ఆల్రెడీ చూపించాను అనమాట. ఇక్కడ ఆటో యానిమేషన్ అవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ క్రోమా కీ అని కనిపిస్తుంది కదా మీకు, ఈ క్రోమా కీని అనేబుల్ టిక్ చేసుకోవాలి. అనేబుల్ టిక్ చేసుకోగానే మనకి గ్రీన్ స్క్రీన్ ఆటోమేటిక్గా మ్యాజిక్లో మాయమైపోతుంది. సో చూస్తున్నారు కదా, అలా వెళ్ళిపోగానే ఇలా జస్ట్ ఫ్లవర్స్ మట్టుకు మాత్రమే కనిపిస్తుంది. వీడియో చూసుకుంటే ఇలా ఉంది. సో ఇలా వీడియోని మళ్ళీ మనము ఏదైనా ఫోటో చెప్పాను కదా, ఎవరిదైనా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ సంథింగ్ ఏదైనా అకేషన్కి చేసుకోవాలి అనుకుంటే సేమ్ మళ్ళీ లేయరే తీసుకోవాలి. లేయర్ తీసుకున్న తర్వాత మీడియాలోకి వెళ్ళి మీకు ఎలాంటి ఫొటోస్ కావాలి పిక్చర్స్లో తీసుకోండి. నేను పిక్చర్స్కి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇక్కడ దేవుళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడు వచ్చేసాడు. సో వినాయకుడిని అయితే తీసేసుకున్నాను. వినాయకుడిని తీసుకున్న తర్వాత ఇక్కడ send to back and bring to front అని ఉంది కదా, సెండ్ టు బ్యాక్ ప్రెస్ చేసుకోవాలి. అంటే ఫ్లవర్స్ ఇప్పుడు మనకి కనిపించట్లేదు, ఇప్పుడు చూడండి ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, అంటే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయేది. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇంత ముందుకు ఫ్లవర్స్ కనిపించాలి అంటే ఫ్లవర్స్ పైన ఫోటో ఉండే, సెండ్ టు బ్యాక్ అని ప్రెస్ చేయంగానే మనకి ఫ్లవర్స్ ముందుకు వచ్చేసాయి. సో అంతా కూడా ఇలా ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తున్నాయి. అది ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే ఇంకా లాంగ్గా తీసుకోవాలి. ఆ ఒక్క ఫోటోని ఇంకా కొంచెం పెద్దగా జూమ్ చేయాలా జూమ్ అవుట్ చేయాలా కూడా ఇక్కడ జస్ట్ ఆ ఫోటో పైన ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ అన్ని సెట్ చేసుకునేది కూడా ఉంటుంది. అంతేకాకుండా క్రాస్గా కూడా సెట్ చేసుకోవచ్చు ఈ ఫొటోస్ని. కింద చూస్తున్నారంటే అడ్జస్ట్ ఉంటుంది, పైన ఉంటే క్రాసింగ్ ఉంటుంది అనమాట. పైన ప్రెస్ చేశారనుకోండి చూడండి ఇలా రైట్ కన్నా లెఫ్ట్ కన్నా ఫొటోస్ ఎలా ఇష్టమైతే అలా మీరు మార్చుకోవచ్చు. నేను జస్ట్ ఇలా ఒక ఫోటో మాత్రం ఇలా చూపించాను. నెక్స్ట్ ఇంకా ఫొటోస్ కూడా పెడతాను. అంటే మన ఫొటోస్ పెట్టుకోవచ్చు. నేను ప్రత్యేకంగానే ఏం లేదు, జస్ట్ ఈరోజు మార్నింగే కొన్ని పిక్చర్స్ తీసాను అనమాట. సో ముంగట ఏది ఉంది ఆ పిక్చర్స్ అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను ఇలాగా. సెక్స్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చేసింది. ఆల్ ఇలాగే చేసుకోవాలి. అంటే ప్రతి ఫోటోకి ఫోటో మనం తీసుకొని ఆ తర్వాత సెండ్ టు బ్యాక్ అని పెట్టేసిన తర్వాత దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే చెప్పాను కదా లెంత్ ఎక్కువగా అంటే జూమ్ ఎక్కువగా కావాలి, ముందు వరకు రావాలి ఫోటో లేదా వెనుక వరకు కావాలి, ఇదంతా ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను, మళ్ళీ జూమ్ అవుట్ కూడా చేస్తున్నా. అది జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే. సెట్ చేసుకునేటప్పుడు మీ ఇష్టం ఉన్నట్టుగా సెట్ చేసుకోవచ్చు, క్రాస్గా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నేను మాత్రం ఇలా చేస్తున్నాను. కొంతమందికి తెలియక ఎక్కడెక్కడో చాలా డబ్బులు ఖర్చు పెట్టి మరీ షూట్ చేయించుకుంటారు. సో ఇంట్లో మనము ఈ కైన్ మాస్టర్ వేసుకుంటే మన చేతులనే ఉంటుందన్నమాట. వీడియో అంతా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇట్లాగే. సో ఇంకో పిక్చర్ కూడా యాజ్ it is అలాగే సేమ్గా ఒక పిక్చర్ తీసుకోవాలి అండ్ సెండ్ టు బ్యాక్గా పెట్టేసేసేయాలి, ఫుల్ స్క్రీన్ పెట్టేసేసుకోవాలి. అండ్ then next ఇలా వచ్చేస్తుంది. ఫుల్గా వీడియో చూస్తే ఈ విధంగా అయితే వస్తుంది చూడండి. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి అన్న ప్రతిసారి జస్ట్ కింద ఉన్న ఏ పిక్చర్ని అయితే మీరు అడ్జస్ట్ చేయాలి అనుకుంటున్నారో ఆ పిక్చర్ మీద ప్రెస్ చేస్తే టోటల్గా మనకి ఇక్కడ ఆప్షన్స్ అన్నీ పక్కకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ప్లే చేసి చూస్తున్నాను. అంటే ఇప్పుడు పిక్చర్స్ పెట్టకుండా ప్లే చూసి చేస్తే గ్రీన్ స్క్రీన్ గ్రీన్ అవుట్ అయిపోయాక లేయర్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మన పిక్చర్స్ పెట్టుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి అనమాట. నేను జస్ట్ ఫ్లవర్స్ది తీసుకున్నాను. ఇంకా ఏంటంటే మనకి మూవీలో చూపించినట్టుగా కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి కదా, I mean snow దాంట్లో కానీ లేదా మొత్తం అడా అడవి ప్రాంతంలో కానీ అలాంటి వీడియోస్ ఉన్నా కానీ చాలా బాగా వస్తాయన్నమాట. మనకి యూట్యూబ్లో సెర్చ్ చేసే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. సో ఇలా చూడండి. అంతేకాకుండా సౌండ్ గురించి అడిగారు, అన్నీ చెప్పారు కానీ సౌండ్ గురించి చెప్పలేదని చెప్పారు. సో సౌండ్ గురించి చూస్తే మనం ఎంత పెద్దగా మాట్లాడితే అంత పెద్దగా వాయిస్ అక్కడ వస్తూనే ఉంటుంది. అది కూడా చెప్పాను కదా, మీడియా అండ్ నెక్స్ట్ లేయర్ దాని కిందే ఉంటుందన్నమాట వాయిస్ ఓవర్ ఇచ్చేది. ఇక్కడ పక్కన స్టాప్ ఉంది కదా కింద, ఆ స్టాప్ అని ఒత్తంగానే స్టాప్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వాయిస్ని ఎట్లా ఎక్స్చేంజ్ చేసుకోవాలి, I mean పెద్దగా చిన్నగా ఎలా చూసుకోవాలి అని ప్రెస్ చేయాలన్నా కానీ ఇక్కడ ఈ వాయిస్ అయితే ఏది ఇచ్చామో ఆ వాయిస్ని ప్రెస్ చేయాలి. సో ఆ వాయిస్ని ప్రెస్ చేయంగానే అక్కడ సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు వాల్యూమ్ చూడండి హండ్రెడ్లో ఉంది. సో మనకి ఇంకా ఎక్కువ పెద్దగా వినిపించాలి అంటే పైకి పెంచుకోవచ్చు, చిన్నగా వినిపించాలంటే కిందికి పెట్టుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం హండ్రెడే పెట్టుకుంటాను, ఎందుకంటే మన వాయిస్ ఉండేది లౌడ్ స్పీకర్ లెక్క. సో ఇది చూస్తున్నారు కదా, నేనైతే హండ్రెడ్ అయితే పెట్టేసుకున్నాను, జస్ట్ హండ్రెడ్ పెట్టుకున్నాను. అంతేకాకుండా ఇందులో ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అంటే వాయిస్ చేంజ్ ఓవర్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే రోబోలా కావాలా, లేకపోతే మేల్ వాయిస్ కావాలా, ఫీమేల్ వాయిస్ కావాలా, లేదా ఓన్లీ చిన్న పిల్లల వాయిస్ కూడా కావాలా, అది కూడా చూపిస్తాను. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకొని అక్కడ రైట్ సింబల్ ఉంది కదా, ఆ రైట్ సింబల్ మనం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా మనం న్యాచురల్గా ఎలా క్యాజువల్గా ఉంటుందో అలాగే ఉంటే బెస్ట్, మార్చే పనే లేకుండా ఉంటుంది, అంత బాగుంటుంది వాయిస్ ఓవర్ కరెక్ట్గా ఇస్తే. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసిన తర్వాత మళ్ళీ వాయిస్ని ప్రెస్ చేయంగానే ఇక్కడ చూడండి మనకి ఎక్కడి వరకు వాయిస్ కావాలి, కట్ చేసుకోవాలి అనుకున్నా కానీ సేమ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఇక్కడే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అని ప్రెస్ చేసామనుకోండి కొంచెం చిన్నగా, అంటే వాయిస్ కొంచెం లోపలికి వినిపిస్తుంది అనమాట, అంటే పిక్గా పీక్స్కి రాదు. సో అలా అనమాట. ఇది కట్ చేసేది కూడా ఉంది, అంటే రైట్ సైడ్ కట్ చేయాలా లెఫ్ట్ సైడ్ కట్ చేయాలా అది మీరు అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఇక్కడ ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సౌండ్ పక్కన ఇంకోటి ఉంది. సో ఇది వచ్చేసి చూసినారు కదా, నౌన్ ఉంది, తర్వాత వాయిస్ చేంజర్, తర్వాత రోబోట్ చెప్పాను కదా ఇందాక మీకు ఇలా వాయిస్ చేంజ్ చేసేది కూడా ఉంటుందనేసి. అది ఎలా ఉంటుందంటే రోబో వాయిస్ కావాలా లేదా ఫీమేల్ వాయిస్ కావాలా మేల్ వాయిస్ కావాలా అంటే మనం మాట్లాడిన తర్వాత ఆ మాటల్ని కొంచెం ఇప్పుడు చిన్న చిన్న చూస్తూ ఉంటారు. I think మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు పిల్లల వాయిస్తో కొన్ని కొన్ని వీడియోస్ వస్తాయి. సో అది పెద్దవాళ్ళు మాట్లాడి కూడా ఇలా వాయిస్ చేంజ్ చేస్తూ ఉంటారు కొందరు. సో అలా అన్నమాట. అంటే ప్రతి ఒక్కరు చేంజ్ చేయరు, ఆ సందర్భం బట్టి ఆ వీడియోకి తగ్గట్టుగా మాట్లాడుతుంటారు. జస్ట్ ఇది వచ్చేసి ఇది వీడియో ఇలా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా పించికి వెళ్తాయి అన్నమాట. మనం మాట్లాడింది దీర్ఘంగా తీసి మాట్లాడడము, లేదా మొత్తం లూప్గా అంటే వీడియో అని చిన్నగా ఎలా మాట్లాడతారో అలాగనమాట. కిందికి వస్తే అంత చిన్నగా, పైకి వెళ్తే కొంచెం పించ్గా అట్లా వస్తుందన్నమాట. ఇక్కడ ఇది కూడా వాల్యూమ్ ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా సెట్టింగ్లో నార్మల్లో ఉంటేనే బాగుంటుంది, అంటే హండ్రెడ్ ఉంటేనే నార్మల్ అనమాట. కైన్ మాస్టర్లో ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటేనే మన ఒరిజినల్ వాయిస్ ఒరిజినల్గా ఉంటుంది, లేకపోతే డూప్లికేట్ లాగా ఉంటుంది, అదైతే వాస్తవం. సో నెక్స్ట్ వచ్చేసి ఇదంతా వీడియో ఇలా సెట్ చేసుకున్నాను. సో మళ్ళీ మీకు బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ కావాలి అంటే మనం మాట్లాడిన తర్వాత మ్యూజిక్ కావాలి, మ్యూజిక్ పెట్టుకోవాలి అనుకుంటే సేమ్ యాస్టీస్ నేను చెప్పాను కదా, ఆడియో ఉంటుంది అక్కడ, ఆడియోలో ఆల్బమ్స్ కావాలా, డౌన్లోడ్స్ కావాలా, ఇవన్నీ మీరు సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను జస్ట్ ఇక్కడ నా దగ్గర ఉన్నంత వరకు ఏది తీసుకుంటున్నాను అనేసి మీకు చూపించడానికి మాత్రమే తీసుకున్నాను. జస్ట్ ఒక టూ సెకండ్స్ తీసుకుంటాను ఫస్ట్, ఎందుకంటే రిమూవ్ చేసేది కూడా మళ్ళీ క్వశ్చన్ వస్తుంది, సో అది కూడా చెప్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ తీసుకుందాము. అది తీసుకున్న తర్వాత ఇప్పుడు రైట్ సింబల్ నొక్కేసాం కదా, రైట్ సింబల్ నొక్కేసాక ఇప్పుడు డిలీట్ అంటే అది ప్రెస్ చేయాలి. మనకి ఏదైతే కావాలో అది ప్రెస్ చేసి పక్కన డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డస్ట్బిన్ ఆప్షన్, సో అది నొక్కేస్తే డిలీట్ అయిపోతుంది. Then next వచ్చేసి మనం మాట్లాడిన వాయిస్ అండ్ ఇక్కడ ఏదైనా సాంగ్, బ్యాక్గ్రౌండ్ సాంగ్ కావాలి అంటే ఆ సాంగ్ని ప్రెస్ చేసుకోవాలి. జస్ట్ ఆ సాంగ్ని ప్రెస్ చేసుకొని ప్రెస్ చేసుకుంటే ఆప్షన్ ఆటోమేటిక్లీ మనకి చూపించేస్తుంది, మనం వెతికే పని లేదనమాట. జస్ట్ చూపిస్తాను. ఇది ఉంది కదా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇక్కడ నొక్కేసాం కదా, ఇక్కడ అంతా కూడా కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఆప్షన్ పెట్టేసుకోవాలి. అది పెట్టేసుకోగానే మనం మాట్లాడేది మంచిగా వినిపిస్తుంది, అంటే స్పష్టంగా వినిపిస్తుంది. వెనక బ్యాక్గ్రౌండ్ సౌండ్ సింపుల్గా మామూలుగా వచ్చేస్తుంది అనమాట. సో ఇదొక ఆప్షన్ వచ్చేసింది. Then next మీకు ఇక్కడ కూడా వాయిస్ పెంచుకోవాలి అంటే ఇక్కడ మనం ఏదైతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చామో దాన్ని కొంచెం కిందికే దింపుకోవాలి. ఎందుకంటే మనం మన వాయిస్ వచ్చేసి హండ్రెడ్లో ఉందనుకోండి, అది థర్టీ ట్వంటీ ఫైవ్లో ఉంటే సరిపోతుంది. Then next వచ్చేసి మీకు తెలిసిందే, దీన్ని గ్యాలరీలోకి ఎలా సేవ్ చేసుకోవాలి. సేమ్ ఎక్స్పౌండ్ చేసేసుకొని ఇక్కడ ఎఫ్హెచ్డి పెట్టేసుకుంటానని చెప్పాను కదా మీకు. ఎఫ్హెచ్డి పెట్టేసేసుకుంటే సేవ్ టు గ్యాలరీ అనే మనకు ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ రాగానే పెట్టేసుకోవాలి. అండ్ then next వచ్చేసి ఈ ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో ఈ టైంలో మనము వేరే యాప్లోకి వెళ్ళకూడదు. అలా వెళితే ఈ యాప్ అనేది ఆగిపోతుంది. Then next వచ్చేసి స్క్రీన్ కొంతమందికి ఫైవ్ సెకండ్స్ ఉంటుంది, టెన్ సెకండ్స్ ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు fifty fifty one fifty two అలా చూపిస్తుంది కదా. సో మనకి ఆ స్క్రీన్ ఆగిపోయే ఛాన్స్ కూడా ఉంది. స్క్రీన్ ఆగిపోగానే ఆటోమేటిక్గా ఈ వీడియో ప్రాజెక్ట్ ఏదైతే అవుతుందో అది కూడా ఎండ్ అయిపోతుంది, అంటే ఆగిపోతుంది, అక్కడికి స్టాప్ అయిపోతుంది. సో అలా కావద్దంటే స్క్రీన్ని కొంచెం రబ్ చేస్తూ అంటే టచ్ చేస్తూ ఉండాలి. చూపిస్తున్నారు అక్కడ నేను. సో కొంచెం అలా రబ్ చేస్తూ ఉన్నప్పుడు మనకి అక్కడ ఆగిపోకుండా అంటే స్క్రీన్ లైట్ ఆఫ్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ఆఫ్ చేయకుండా ఉంటే మనకు అది రెడీ అయిపోతుంది. అంటే ఏంటి, సేవ్ టు గ్యాలరీ, గ్యాలరీలో మనకి సేవ్ అయిపోతుంది. చెప్పాను కదా, ఇలా వచ్చేసరికి మనకి ప్లే అని ఒకటి ఆప్షన్ వస్తుంది అండ్ షేర్ ఒకటి వస్తుంది అండ్ ఓకే ఒకటి వస్తుంది. ఓకే ప్రెస్ చేసుకుందాం. సో ఇప్పుడు మనకి అది గ్యాలరీలో సేవ్ అయిపోయింది. సో ఇదండి ఫ్రెండ్స్ వీడియో అయితే బ్యాక్గ్రౌండ్ గ్రీన్ స్క్రీన్ ఎలా చేయాలి అనేసి అయితే చెప్పాను. మ్యాక్సిమం మీకు అర్థమయ్యేలాగే చెప్పాను అనుకుంటున్నాను. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చేయండి. మన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోలో కామెంట్ చేయలేకపోతే నేను లైవ్ స్ట్రీమ్ పెట్టినప్పుడు అక్కడ డౌట్స్ అడగండి, నేను నా వంతు చెప్పడానికైతే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching.